హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. విజయనగరం జిల్లాలో మేనమామ బొత్స సత్యనారాయణకి మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్నసీనికి మధ్య రాజకీయంగా ఆధిపత్య పోరు మొదలైంది. అదే జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా వ్యవహారం మారిందట. ప్రస్తుత రాజకీయాల్లో ఉమ్మడి విజయనగరం జిల్లా అనగానే టక్కుమని గుర్తొచ్చే నాయకుడు బొత్స సత్యనారాయణ. సత్యబాబు కంటే తలపండిన నేతలు ఎందరు ఉన్నా ఆయన తనదైన శైలిలో చక్రం తిప్పుతూ ఫోకస్ అయ్యారు. రాష్ట్ర నేతగా ఎదిగే క్రమంలో విజయనగరం జిల్లా రాజకీయ బాధ్యతలను మేనల్లుడు చిన్నసీనికి అప్పగించారు. సొంత అన్నదమ్ములను కూడా కాదని జిల్లాను మేనల్లుడి చేతిలో పెట్టారు బొత్స. నాయకులైనా కార్యకర్తలైనా ఆఖరికి అధికారులైనా చిన్నసీను దగ్గరికి వెళ్లాల్సిందే. అప్పట్లో షాడో నేతగా చిన్నసీను చెప్పిందే వేదం, ఆయనకు చెప్తే బొత్సాకు చెప్పినట్టే అన్నట్టుగా సాగుతూ వచ్చింది వ్యవహారం. స్టేట్లో తాను చెప్పింది జరిగేలా అధికారం చలాయించిన బొత్స జిల్లాలో మేనల్లుని పెట్టి కథ నడిపించేవారు. వోక్స్ వ్యాగన్ కుంభకోణం అంటూ ఎన్ని ఆరోపణలు వచ్చినా బొత్స హవా తగ్గలేదు. ఆఖరికి తనకి రాజకీయ జీవితాన్ని ఇచ్చిన మాజీ మంత్రి సాంబశివరాజు రాజకీయ చర్మాంకంలో ఎక్కడి నుంచి పోటీ చేయాలో కూడా బొత్సానే నిర్ణయించే స్థాయికి వచ్చారంటే ఆయన నేర్పిన రాజకీయం ఎలా ఉండేదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. జిల్లాకు ఏ అధికారి రావాలి, ఎవరు కలెక్టర్గా ఉండాలో కూడా బొత్సానే నిర్ణయించేవారని టాక్ ఉంది. జిల్లాలో బొత్స సోదరులు ఎమ్మెల్యేగా, భార్య ఝాన్సీ ఎంపీగా గెలిచారంటేనే అర్థమవుతుంది ఆయన రాజకీయం. అయితే ఇప్పుడు జిల్లాలో ఆ ప్రభావం మసకబారుతున్నట్టుగా కనిపిస్తుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సుమారు 2 దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను శాసించిన బొత్సాను ఇప్పుడు మేనల్లుడు చిన్నసీను నిద్రపోనీయటం లేదట. మామ కల్పించిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చాప కింద నీరులాగా సొంత ఇమేజ్ను పెంచుకొని మామను మించిన అల్లుల్లా తయారయ్యాడు అంటున్నారు. ఎమ్మెల్యేలను, యంత్రాంగాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నారట చిన్నసీను. అలా ఆయన పెత్తనమే మామ అల్లుళ్ళ మధ్య వైరాన్ని పెంచేలా చేసిందంటున్నారు విజయనగరం వాసులు. ఎలా అయినా మంత్రి కావాలనేది చిన్నసీను ఆశని ఆయన అనుచరులు చెప్తూ ఉంటారు. దానికి క్రమంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చిన ఆయన వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మామతో సంబంధం లేకుండా ఏకంగా సీఎం జగన్ను కూడా డైరెక్ట్గా కలవగలిగే స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఏకంగా మేనమామ కుటుంబానికే ఎసరు పెట్టే పనిలో పడ్డారట. స్థానిక సంస్థ ఎన్నికల్లో చిన్నసీనుకి ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్గా, తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జగన్ అవకాశం కల్పించారు. అక్కడి నుంచి సీను గేరు మార్చి మరింత స్పీడ్ పెంచారు. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవడానికి కార్యాచరణ కూడా మొదలుపెట్టారట.
అందులో భాగంగానే బొత్సాని రాజ్యసభకు పంపి చీపురుపల్లి సీటు తనకు కేటాయించాలని చిన్నసీను కోరారట. అంతేకాదు, నెల్లిమర్ల సీటు కావాలని పట్టుబట్టి మాజీ ఎంపీ బొత్స ఝాన్సీని విశాఖ ఎంపీ క్యాండిడేట్గా పంపించి నెల్లిమర్లలో తన వియ్యంకుడు బద్దుకొండ అప్పలనాయుడికి పార్టీలో పోటీ లేకుండా చక్రం తిప్పారట. అప్పటి నుంచి బొత్స చిన్నసీను మధ్య వైరం బాగా ముదిరిపోయిందంటున్నారు. మరోవైపు బొత్స అనుమాయులు కూడా చిన్నసీనుని పట్టించుకోవటం లేదని దూరం పెట్టారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. చిన్నసీను దగ్గరికి ఎవరైనా తన వారు వెళ్ళారని తెలిస్తే బొత్స వారిని తన గుమ్మం కూడా తొక్కనీయట్లేదట. అటు చిన్నసీను కూడా తన అనుమాయులు ఎవరైనా బొత్స దగ్గరికి వెళ్ళినట్టు తెలిస్తే చాలా సీరియస్ అవుతున్నారని టాక్ వినిపిస్తుంది. అదేదో సినిమాలో రావు గోపాలరావు చెప్పినట్టు ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలకూడదన్నట్టుగా ముదిరిపోయింది మామ అల్లుళ్ళ ఆధిపత్య పోరు. దానిపైన కొందరు చిన్నసీను వద్ద ప్రస్తావించగా తాను ఎస్కోట లేదా ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావిస్తే అందుకు బొత్స మోకాళ్ళొడ్డారని విజయనగరం ఎంపీ టికెట్ ఇప్పించారని అంటున్నారట. తాను ఎంపీగా పోటీ చేస్తే తనను తప్పించి జడ్పీటీసీ చైర్మన్ పదవి తనకు అనుకూలంగా ఉండేవారికి ఇప్పించుకోవాలని బొత్స చూస్తున్నారని తన సన్నిహితుల వద్ద చెప్పుకొచ్చారట. అంతేకాకుండా తనని ఎంపీగా కూడా గెలవనీయకుండా చేస్తారేమోనని చిన్నసీను అనుమానిస్తున్నారట. మరోవైపు బొత్స వారి మధ్య ఉన్న గ్యాప్ గురించి అనుమాయులు అడుగుతుంటే ఏ పదవి కావాలో ఎంచుకోవాలి, రెండూ కావాలంటే ఎలా అని తిరిగి ప్రశ్నిస్తున్నారట చిన్నసీను. ఎంతోమంది పార్టీ కోసం కష్టపడుతున్నారని, ఒకరికే రెండు అవకాశాలు ఉండవని అంటున్నారట. బొత్స నెల్లిమర్లలో తన భార్య ఝాన్సీకి సీటు అడుగుతుంటే ఒకే జిల్లాలో పక్కపక్క నియోజకవర్గాల్లో రెండు సీట్లు భార్యాభర్తలకు ఎలా ఇస్తారని చిన్నసీను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి సీటు రాకుండా చేశారట. మేనల్లుడు కదా అని పగ్గాలిస్తే తనకే పక్కలో బల్లెల్లా మారాడని బొత్స ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. అది అలా ఉంటే చిన్నసీనికి బొత్సకి మధ్య గ్యాప్ పెంచింది కూడా వైసీపీ పెద్దలే అంటున్నారు. ఆ ఇద్దరూ కలిసి ఉంటే జిల్లాలో తామేమీ చేయలేకపోతున్నామని వ్యూహాత్మకంగా పావులు కదిపారు అంటున్నారు. అందులో భాగంగానే మామాళ్ళు ఇద్దరికీ ప్రాధాన్యత కల్పించి ఆధిపత్య పోరు రాజుకునేలా చేశారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి వారిద్దరి మధ్య ఉన్నది నిజంగానే ఆధిపత్య పోరా, లేకపోతే మామాళ్ళిద్దరూ వైసీపీ ట్రాప్లో పడి ఒకరిని ఒకరు దెబ్బ తీసుకుంటున్నారా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. మరి చూడాలి ఈ పరిణామాలు ఎటు నుంచి ఎటు దారి తీస్తాయో. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.